హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. భద్రాచలం ప్రయాణం వెళ్తున్నామండి. వెదర్ బాగుంది కదా అనేసి అక్కడక్కడ కొద్ది కొద్దిగా వీడియోలు తీసాను. భద్రాచలంలో వీలైనంత మట్టుకి, అవకాశం ఉన్నంత మట్టుకు చిన్న చిన్నగా వీడియో తీయడానికి ప్రయత్నం చేస్తాను. రోడ్డు మార్గం దారంతా పచ్చదనంతా చాలా ఆహ్లాదకరంగా ఉంది. పూలు అవన్నీ చాలా బాగుంది. వెదరు అంత అడవి కదండి, చాలా బాగుంటుంది. ఎంతమంది వెళ్ళారో ఎంతమంది వెళ్ళలేదో నాకు తెలియదు, కానీ అందరూ వెళ్ళండి భద్రాచలం, చాలా బాగుంది. నేను మొదటిసారి వెళ్తున్నాను, వెళ్ళాను. ఫస్ట్ టైం నేను వెళ్ళింది భద్రాచలం. ఎంటర్ అయ్యాము. రాముల వారి ఆలయానికి దగ్గరగా ఉన్నాము. ఆలయం లోపలికి పైకి వెళ్తున్నాం. దర్శనం కూడా బాగానే అయ్యిందండి, చాలా బాగా అయింది దర్శనం. అది గుడి అండి, లోపల గర్భగుడి దగ్గర ద్వారం అండి అది. దొంగసాటుగా వీడియో తీసాను, మామూలుగా అయితే వీడియోలు తీయనివ్వట్లేదు. నెమ్మదిగా చూడుకోకుండా కొద్ది కొద్దిగా తీసాను, అలాగలాగా మీకు చూపిద్దామని వీడియో. భద్రాచలం చాలామంది చూసే ఉంటారు, మీరు కూడా చాలా వీడియోలో చూసుంటారు. అయ్యేమో రామకోటి రాసే పుస్తకాలండి అవి. అవి ఊరేగించేసి మంచి రోజు చూసి ఊరేగించి పూజలు అవి చేసి గోదావరి నదిలో కలుపుతారంటండి. ఇక్కడ రామపాదాలండి, ఇక్కడ రాముడి పాదాలు అంటండి అవి. ఇది ఒకటే తీయగలిగాను భద్రాచలం పేరు చెప్పి. చాలా ఆనందం అనిపించింది. ఈ వీడియో మీకు చూపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రాముల వారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటూ. ఎండ మాత్రం చాలా విపరీతంగా ఉందండి, మొత్తం తడిసిపోయాము, బోల్డంత ఎండ. వీడియో తీయటానికి చాలా భయపడ్డాము. అందరు ఫోన్లు లాక్కుని ఉండిలో వేసేస్తున్నారు, ఫోన్లు అసలు లోపలికి తీసుకెళ్ళట్నివ్వట్లేదు. శివాలయం దగ్గర ఇదేమో మామూలుగా అయితే ఇది బయట కళ్యాణం జరిగినప్పుడు చూపిస్తారు కదండి మనకి వీడియోలో, అక్కడండి ఇది. ఇంక ఇక్కడైతే ఎండ అసలు చెప్పుకోని అవసరం లేదు. అంత ఎలా వచ్చిందో వీడియో రాలేదో అనుకున్నాను, ఏదో మాదిరిగా పర్లేదు బాగానే వచ్చింది. ఇవన్నీ గ్యాలరీస్, క్యూ లైన్లు అండి ఇవి. అవన్నీ మూసేశారు, లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అదంతా కూడా మండపం, జనాలు కూర్చునేది కళ్యాణం జరిగేటప్పుడు. అవన్నీ మూసిన వలన అక్కడికి వెళ్ళడానికి ఆస్కారం లేదు, దూరం నుండే తీయవలసి వచ్చింది. చూసి ఆనందిస్తారని వీడియో పెడుతున్నాను. ఏదో కొద్ది కొద్దిగా అలా తీసాను, మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నా ప్రయత్నం అదండి, అందరికీ చూపించాలనే ప్రయత్నంతో ఈ వీడియో తీశాను. అక్కడ శివాలయం దగ్గర అండి ఇది, శివపార్వతుల దగ్గర. బాయ్ అండి, ఉంటానండి.